చివ్వెంల మండలం వల్లభాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. మాజీ మండల ప్రధాన కార్యదర్శి పర్వతం తిరుపతయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు మీ రాజకీయ జీవితం ఎప్పుడు మొదలైంది?
ఒక 10 ఇయర్స్ కానించి మొదలైంది.
మొదట ఏ పార్టీలో మీరు?
ఫస్ట్లో బీజేపీలో సంఖ్యనే నమ్మటం ఉన్నా, తర్వాత అది మనకి నచ్చలేదు. ఈ చేసే కార్యక్రమంలో జగదీష్ రెడ్డి గారిని చూసి ఆ పనుల గురించి మనం ఇందులోకి రావడం జరిగింది.
సార్, మీరు అంటే బీజేపీ పార్టీ నుంచి BRS లోకి వచ్చారు.
BRS లో వచ్చింది.
పార్టీ మారడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ప్రధానంగా అంటే ఈ మన ప్రతి ఒక్క కార్యక్రమం చేసే జగదీష్ రెడ్డి గారిని, KCR గారిని ఆ చేసే పనుల గురించి మనం ఆ పనులకి మంచిగా గ్రామానికి సేవ చేస్తారు అన్నట్టుగా ఆ బీజేపీ నుంచి ఇందులోకి రావటం అయింది.
సార్, మరి BRS పార్టీలోకి రావడానికి అంటే ఏమైనా మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వచ్చారా?
ఆ ప్రయోజనం నా కోసం కాదండి, ఆ చేసే వృత్తిలో వాళ్ళు సార్ పైన మనం చేసే కార్యక్రమంలో రైతుల గురించి కానీ, మరి ప్రతి ఒక్క విషయంలో నీరు తాగటం కానీ, ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వాళ్ళు చేసే విధానం బట్టి నాకు నచ్చి ఇందులోకి వచ్చేసింది.
సార్, మీరు గతంలో సర్పంచ్గా పోటీ చేశారు, స్వల్ప తేడాతో ఓడిపోయారు.
గతంలో పోటీ చేసిన
అంటే ఎట్లా, ఎక్కడ?
అంటే అప్పుడు మాకు 10 సంవత్సరాల క్రితం బీజేపీ నుంచి ఇందులోకి రావటం వల్ల వాళ్ళు మన టీఆర్ఎస్లో ఉండి నువ్వు మొన్ననే ఈ టైంలో వచ్చినావు కాబట్టి కొంచెం అటు ఇటు ఉంది అంటే సర్లే సార్ మీరు మీ ఇద్దరు ఇట్లా ఎవరైనా గెలిచి వస్తాం అని చెప్పొచ్చినాం అనమాట. అదే వచ్చిన తర్వాత మేము ఏం చేసినామంటే తక్కువ ఓట్లతోటి ఒక 18 ఓట్లతోటి ఓటమి పాలైనాం.
సార్, మీరు ఈ గ్రామంలో మీకు మంచి పేరుంది, సౌమ్యుడిగా కూడా మీరు మెలుగుతారట ప్రజలతోటి. మీరు ప్రజాసేవ అంటే సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. మరి ఏం సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తారు? ప్రజలకు ఎలాంటి ఆపత్కాలంలో మీరు సహాయ సహకారాలు అందిస్తుంటారు?
మాకు ఈ BRS వచ్చిన కాంచి నాకు నచ్చింది ఏంటంటే ప్రతి ఒక్క కార్యక్రమంలో వీళ్ళు BRS వాళ్ళు మన జగదీష్ రెడ్డి గారి మన KCR చేసే పనులకు చూసి నాకు కూడా కొంచెం ఈ గ్రామానికి కొంచెం సేవ చేయాలనేది దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కాడ మనం ఏం ఆశించకుండా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎవరైనా గ్రామంలో పేదవాళ్ళు కానీ ఎవరైనా పేదవాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళకి వాళ్ళ దిచ్చి ఎవరు సహాయం చేయకుండా కూడా నేను పోయి ఒక 5,000 వేయటం, ఒక కింటా బియ్యం వేయటం జరుగుతుంది అనమాట.
సార్, మీరు BRS పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి మీరు మీ యొక్క పాత్ర ఏంటి?
అక్కడ ప్రయత్నం అంటే బలం అనేది ఏం లేదంటే వ్యక్తిగతం మీద వచ్చి ఇక్కడ చేసే కార్యక్రమాల వల్ల మేము నాకు అలా చేయాలనిపిస్తుంది చేస్తున్నాండి. ప్రజలకి సేవ చేయాలనిపిస్తుంది చేస్తున్నాను.
సార్, మరి మీరు ఇప్పుడు రాజకీయాల్లో కొనసాగుతున్నారు, మీరు మళ్ళా దాంతోపాటు కూడా వైద్య సేవలు కూడా అందిస్తున్నారు. సార్, మీరు పేదలకు నిరుపేదలకు ఎలాంటి వైద్య సహాయ సహకారాలు అందిస్తారు సార్?
ఇక్కడ చిన్న నిరుపేద వాళ్ళు కూడా వచ్చే వాళ్ళకి నాకు ఆ కార్యక్రమంలో నచ్చింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా లేని వాళ్ళు ఉండోళ్ళు అనేది అంటే జర అస్సలే లేని వాళ్ళు కూడా ఉంటే వాళ్ళ కార్యక్రమం చేయటం, దగ్గర ఉండి వైద్య పరిచయం చేయటం అతి సూర్యాపేట కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పోయే స్థితి లేని వాళ్ళకు కూడా నేను ఆ కార్యక్రమం మంచిగా చేసి వాళ్ళకి ఉచిత వైద్యం అనేది అందిస్తున్నా అన్నమాట.
సార్, గత సర్పంచ్ హయాంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం మీ గ్రామానికి అందింది సార్?
మాకు అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు మంచి కార్యక్రమాలు అంటే ఈ మన భగీరథ వాటర్ ఒకటి వచ్చేసింది. మళ్ళీ తర్వాత మాకు ప్రతి ఒక్క ఎవరి పింఛన్లు రావటం మంచిగా జరుగుతుంది. ఆ వేరే ముసలోళ్ళు ఏజ్ బార్ ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరు నా కాడికి వచ్చి సలహా ఇచ్చి మంచిగా చేస్తురయ్యా, మంచిగా ఉండదు ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అనేది వాళ్ళకి నచ్చింది కాబట్టి నేను కూడా అలా పాల్గొని చేయటం జరుగుతుంది.
సార్, గత 10 ఏళ్ల BRS పాలనలో విద్యా వైద్యం ఏ విధంగా ఉంది?
ఈ విద్యా వైద్యం అంటే ఐటీలో కానీ ప్రతి ఒక్క ఐటీలో కూడా మన KTR గారు ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అసలుకి విద్యార్థులు అనేది మర్చిపోయేటట్టుగా అది వాళ్ళకి ఆ కార్యక్రమం చేయడం వాటికి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఈ ఐటీలో అనేది విద్యార్థులు ప్రతి ఒక్కళ్ళు కూడా సార్ని తలుచుకుంటారు.
సార్, గత ప్రభుత్వంలో వ్యవసాయ రంగానికి కానీ రైతులకు ఎలాంటి ప్రోత్సాహకాలు, పథకాలు అందినాయి అంటారు?
సార్, రైతు భరోసా, రైతు బీమా, రైతు బీమా ఒకటి, రైతు భరోసా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి లేని అంటుది కూడా ఖాతాలో కూడా జరగటం, మనీ పడటం జరిగింది. వాళ్ళు కూడా సారు KCR మాకు దేవుడు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రైతులు అనేది ఎప్పుడు కూడా మర్చిపోవట్లే. మా ఇక్కడ వేరే కానీ ఎక్కడ వేరే సీమలో ఉండాలి కూడా మొత్తం.
సార్, గత ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు మీ గ్రామానికి ఏమేమి పథకాలు అందినాయి అంటారు?
మాకు ఇక్కడ పథకాలు ఏంటంటే సార్ ఇచ్చిన అంటే ఇప్పుడు అది మహిళ పుట్టిన మన డెలివరీ బాయ్లు కూడా KCR కిట్ అందింది, ప్రతి పింఛన్లు అందినాయి, ప్రతి ఒక్క లేని వాళ్ళకి కూడా ఆర్థిక సాయం కూడా అందింది సార్.
సంక్షేమ పథకాలతో పాటు ఈ సూర్యాపేట నియోజకవర్గం నుంచి కావచ్చు, ఈ జిల్లా నుంచి కావచ్చు, గతంలో మాజీ మంత్రిగా పనిచేసిన జగదీశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లా, ఉమ్మడి జిల్లా కావచ్చు, ఈ జిల్లా కావచ్చు, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
కరెంటు విద్యుత్ 24 గంటలు రైతులకి అసలు 24 గంటలు కూడా కరెంటు పోవటం అనేది జరగాలి. అసలు జగదీష్ రెడ్డి గారు ఆ విద్యుత్తుల గురించి ప్రతి ఒక్క రైతు అసలు మర్చిపోయారు. అసలు మాకు ఈ కరెంటు అలా ఉన్నది అనేది ప్రతి ఒక్క రైతు కూడా ఈ పొలాలు చేసుకున్న ఈ మిట్ట భూములు కూడా ఉన్నాయి కూడా ప్రతి ఒక్క దాన్ని కూడా చేసుకున్నారు. లేనట్టు పెద్ద పెద్ద గుట్టలు కూడా మంచి సాగు చేసుకొని ఆ నీళ్లు అందుతున్నాయి, ఈ 10 సంవత్సరాల మనకి అందుతున్నాయి అనేది కరెంటుకి మనకి కోత లేదు అనేది ధీమా మీద ఉండి రైతులు ఈ రోజు మంచిగా ఆ రోజు దాకా సారు మన ఎమ్మెల్యే మాజీ ఉన్న దాకా కూడా మొన్నటి దాకా కూడా ఉన్నారు. ఈ congress ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కరెంటు 24 గంటలు పోతుంది. ఈ కరెంటు వల్ల మనకి ఏంటి ప్రయోజనం? 5 ఎకరాలు ఉండేవాళ్ళు కూడా 3 ఎకరాలు చేసి ఎకరం చేసుకుంటున్నట్టు జరుగుతుంది. ఇప్పుడు
సార్, గత ప్రభుత్వ BRS పాలనలో ఈ తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇది ఉమ్మడి జిల్లా నల్గొండ నుంచి సూర్యాపేట జిల్లా సపరేట్గా ఏర్పాటు జరిగింది. ఈ సపరేటు సూర్యాపేట జిల్లా ఏర్పడిన తర్వాత అభివృద్ధి కానీ సంక్షేమం కానీ నూతన కార్యాలయాలు కానీ ఎలా ఈ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం నిర్వహించారు?
ఇప్పుడు వైద్యం మన ఇది వైద్యంలో కూడా ఒక ఇంజనీరింగ్ మన IT మన మెడికల్ కాలేజ్ కూడా కట్టించారు. దాన్ని పాతగా ఇదివరకు ఉన్నప్పుడు 10 సంవత్సరాల గతాల 10 సంవత్సరాల ప్రభుత్వం కూడా ఆ వైద్యం అనేది లేకుంటుంటే సారు వచ్చిన తర్వాత దాన్ని తీర్చిదిద్ది దాన్ని IT చేసి ప్రజలకి వైద్యం అనేది లేకుండా చేసింది అనమాట. ప్రతి ఒక్కళ్ళు నాకు వైద్యం సార్ అందుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు ప్రైవేట్ హాస్పిటల్కి ఎవరు దానికి పోకోకుండా జరగటం, ఆ సారు ఉండటం వలన అది ఇవాళ వైద్యం అనేది మంచిగా జరగటం జరిగింది. అది
సార్, నూతన జిల్లా ఏర్పడడానికి ఎంత మేరకు అభివృద్ధి జరిగింది అంటారు?
ప్రతి ఒక్కరికి రైతులు కానిచ్చి ప్రతి ఒక్కరికి ఈ పేద రైతులకు కూడా పేద ప్రజలకు కూడా ప్రతి ఒక్కటి కూడా సారు అట్లా వచ్చిందంటే అందుబాటులో ఉండి మీకు ఏం కావాలా ఏమి అనేది ప్రతి ఒక్కరు లేని అంటే చేయటం అనేది జరిగింది సార్.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది ఇప్పుడు?
ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు మాకు ఈ పింఛన్ రాలేదే, ఇవాళ పింఛన్ వేస్తే మళ్ళీ ఒక నెల తర్వాత వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ఈ రైతుల కరెంటు మాకు అందక కరెంట్ అనేది అసలు 5 ఎకరాలు 3 ఎకరాలు ఉండేవాళ్ళు కూడా 2 ఎకరాలు వదిలిపెట్టి ఎకరం చేసుకోవటానికి కూడా దానికి లేదు.
సార్, ఇప్పుడు సర్పంచుల కాలం ముగిసి 18 నెలలు కావస్తుంది. స్పెషల్ ఆఫీస్ వల్ల ఎలా ఉంది మీ గ్రామంలో?
ఏమున్నదండి, కార్యదర్శి పోయి మన కార్యదర్శిని అడిగితే మాకు పైనుంచి ఏమి నిధులు రావట్లేదు, మీ ఏం చేయమని. లైట్లు ఒక ప్రతి ఒక్క వీధి వీధి కూడా లైట్లు మొత్తం చీకటి ఉండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవి కుక్కలు అసలు కుక్కలతోటి ప్రతి ఒక్క కుక్కలు పిచ్చిలేసి మనుషులు కరగటం జరుగుతుంది. ఆ వీధులంటే కూడా లైట్ వేసే దిక్కు లేరు. తర్వాత కరెంటు అనేది సరిగ్గా లేకపోవటం వల్ల కూడా ఈ ప్రతి ఒక్క మురికి వాళ్ళ ఇది బ్లీచింగ్ పౌడర్ వేయటం కూడా జరగటం జరగలేదండి. ఇప్పుడు ప్రతి ఒక్క జబ్బులు కూడా మలేరియా, డెంగ్యూ వచ్చే అవకాశం ఉన్నది, జరుగుతుంది కూడా.
సార్, ప్రస్తుత congress పార్టీ ఆధ్వర్యంలో 6 గ్యారెంటీ ఎలా అమలు అవుతున్నాయి?
6 గంటలు ఏమాలని ఏమున్నాయండి, ప్రతి ఒక్క 6 గంటల ఒక్కటి కూడా అమలు చేయలేకపోతున్నారు. చేస్తామని మీ 6 గ్యారెంటీగా ఇస్తామన్నారు. ఏదంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళకి 6,000 ఇస్తామన్నారు, 5,000 సార్ ఇచ్చినదే ఇప్పుడు నడుస్తుంది. తర్వాత ఈ కరెంటు అనేది ఇస్తాం 24 గంటల, మీకు ఏ డోకా లేదు అని అంటే 24 గంటలు లేదు. వాటర్ పైనుంచి ఏ కాళేశ్వరంలో ఏదో లైట్ ఒక డ్యామేజ్ అనేది దానికి రాదంతరం చేసి మళ్ళీ ఆ నీళ్లు వదిలితే KCR మళ్ళీ ఒక దేవుడు అవుతాడు అన్నట్టుగా దాన్ని ఆ నీళ్ళని రానికోకుండా అక్కడ వాటర్ మొత్తం వదలదీసి ఆ ఇసుక దందాలు చేయటం జరుగుతుంది. ఆ ఇసుక వాళ్ళు చేసుకొని ఆ ఇసుక మొత్తం తోడుకుంటే అక్కడ వాటర్ స్టోరేజ్ అయితే లేకపోవటం జరుగుతుంది. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు.
సార్, ఇటీవల కాలంలో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల పంపిణీ మీ మన గ్రామంలో ఏ విధంగా జరుగుతుంది? పేదల నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి?
అంటే నిరుపేదలకి ఏంటంటే అప్పుడు BRS ప్రభుత్వంలో అయితే ఇల్లు వస్తాయని అప్పుడు వాస్తవానికి ఇల్లు అయితే రాలేదు. తర్వాత పెడతామని లాస్ట్ అయితే ఒక 30 ఇల్లు మా అక్కడ పెట్టేసారు. ఆ పెట్టిన తర్వాత మీకు ఇల్లు కూడా మంజూరు పట్టాలు రావటం కూడా అయింది.
తర్వాత వాళ్ళు ఇల్లు పట్టాలు వచ్చిన తర్వాత ఎలక్షన్లు అయిన తర్వాత దాన్ని వాళ్ళు రానికుండా దాన్ని ఆపేసారు. అది జరగటం లేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డు ఎట్లా జరుగుతుంది బాబు?
ఇప్పుడు రేషన్ కార్డులు అయితే ఇంతవరకు మా ఊర్లకే రానే రాలేదు. తర్వాత ఇందిరమ్మ ఇల్లు మేము వస్తున్నాయి వస్తున్నాయి అని అంటారు, మీకు ఉన్నాయి అనేది ఒక 10 ఇండ్లు ఇస్తానే అన్నారు. కానీ ఆ 10 ఇండ్లు కూడా దిక్కు లేదు. లేని వాళ్ళకు కూడా అస్సలు లేని వాళ్ళకు కూడా వాళ్ళకి ఇల్లు పెట్టకోకుండా ఉన్న వాళ్ళ రాజకీయ మేము congress నాయకులము, మేము తీసుకున్న తర్వాత మీకు ఇస్తాము అని వాళ్ళే రాసుకోవటం జరిగింది.
సార్, ప్రస్తుత వానాకాల సీజన్ ఇప్పుడు గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణ కానీ ఇంకా చాలా చోట్ల రోడ్ల విస్తరణ కానీ కొంచెం చాలా సమస్యలు ఉన్నాయని గ్రామ ప్రజలు అంటున్నారు. మరి మీరు ఈ అధికారుల దృష్టి తీసుకుపోయేలా సమస్య పరిష్కారానికి మీరు ఏం?
ఏ అధికారులు పోయినా మా congress అక్కడ ఉన్నది మేము చెప్పింది వినాలని ఇప్పటికి 19 నెలలు అవుతుంది. 19 నెలల నుంచి కూడా వీధులు ఏ బజారు పోయినా కూడా ఆ మొత్తం మురుకు గుంటల గంట కానుస్తుంది. ఆ వాటర్ క్లీన్ చేయటం జరగట్లేదు, దాన్ని ఆ బ్లీచింగ్ పౌడర్ వేయటం జరగటం లేదు. అసలు ఇబ్బందులు నానా గురవుతున్నారు ప్రజలు.
ఇప్పుడు ప్రస్తుతం విద్యా వైద్యంతో పాటు ఎలా అమలవుతుంది మన గ్రామంలో?
ఇప్పుడు విద్య అనేది మా స్కూల్లో ఉన్నది. ఆ స్కూల్లో కూడా సరిగా అనేది విద్య పిల్లలు ఇదివరకు ఉన్నప్పుడు మేము ఆ పంపిణీ అది చేయటం జరిగింది, వాళ్ళ సౌకర్యం చేయటం జరిగింది. ఆ విద్యలో కూడా అక్కడ వాటర్ మంచిగా ఇది చేయటం జరిగింది. ఆ వాటర్ని మంచిగా పిల్లగాల సదుపాయ అవకాశం చేసినాము. ఆ చేసిన తర్వాత కూడా ఇప్పుడు దాని వాటర్ కూడా కనీసం మోటార్ వేసి పిల్లగాళ్ళకి సదుపాయాలు కూడా సరిగ్గా లేకపోవడం జరుగుతుంది.
ఇప్పుడు పారిశుద్ధ్య నిర్వహణ ఎలా ఉంది సార్ గ్రామంలో?
మరి ఘోరంగా ఉన్నదండి. అసలు ఆ పారిశుద్ధ్యత అనేది అసలు ఎక్కడ క్లీన్ అనేది సరిగా ఎవరు దాని గురించే పట్టించుకోవట్లేదు. 19 సంవత్సరాలు మీరు ఎవరు సర్పంచ్ ఎవరికి ఏది అనేది ఆ congress ప్రభుత్వం ఈ వేరే ఒక అధికారులు కూడా దీన్ని వచ్చి పట్టించుకునే నాదుడే లేకపోయారు.
సార్, గత ధరణి పోర్టల్లో చాలా భూములు అన్యాక్రాంతమైన ధరణి పోర్టల్ రద్దు చేసి భూభారతి చట్టం వచ్చింది. ఇప్పుడు ROR 2025 చట్టం వచ్చింది. చట్టం ద్వారా రెవెన్యూ సమస్యలు, భూ సమస్యలు తీరే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు 2000 అక్కడ 2023 25లో నుంచి కూడా ఇప్పుడు 25 నుంచి కూడా ఇప్పుడు భూమి అది చేస్తామంటారు కానీ ప్రతి ఒక్కరికి ఏం చేసేది లేదు.
25.
మా జనాల వీళ్ళు చేసేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదని ఈ ప్రజలు అనేది ఇక దాన్ని గతాన్ని ఇక వదిలేసారు.
ఇప్పుడు గతంలో రద్దు చేసిన విఆర్ఓ వ్యవస్థను మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం తీసుకొస్తుంది, ఎట్లా ఉండబోతుంది అంటారు?
అది ఉండబోతుంది అంటే ఇదివరకు చేసే కార్యక్రమాలు మంచిగానే చేసిరు. ఆయన చేసిన తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల చూస్తే దాన్ని చేస్తామని అంటారు, ఇంతవరకు దాన్ని దిక్కే లేదు. అసలు ఆ భూమి చేయటానికి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తామని అంటారు, అక్కడికి వస్తున్నారు, ఏదో రాసుకుంటారు, వెళ్ళిపోతారు. దాన్ని ఇప్పటికీ 10 నెలలు 12 నెలలు దాని గురించి ఎంక్వైరీకి వస్తామన్నట్టు దాని ఇంతవరకు ఎంక్వైరీ లేదు, అది ఏం లేదు.
సార్, గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నిర్వహణ జరగలేదు. ఆ బెల్ట్ షాపులు ఇప్పుడు కూడా ఇట్నే కొనసాగుతున్నాయి. ఎంతో మంది తాగుడు బానిస అయిపోయి వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి. ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా, ఒక డాక్టర్గా మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ప్రతి ఒక్కళ్ళండి అక్కడ ప్రతి ఒక్క బెంచ్ షాప్ కూడా ఇదివరకు ఒక 2-3 ఇప్పుడు 10-15 బెంచ్ షాపులు అయినాయి. ప్రతి ఒక్కరు కూడా కూలీలు చేసుకుంటారు, భార్య భర్తలు అనేది తీసుకుపోయి ఆ తాగుడికే బానిస అవుతారు. ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఆ మహిళలు ఏంటిది ఇక్కడ ఒక పెద్ద మనుషులు లేరా, ఎవరు లేరా? ఎంతమంది వచ్చి మన దగ్గరకు వస్తే ఎంతమంది చెప్తుండే, ఒక 10 మందికి చెప్తే ఒక 10 మందిని కూడా ఆ మహిళలు అనేది ఒక బెడ్ షాప్ కాకుండా ఇంకో బెడ్ షాప్ పోయి తాగటం జరుగుతుంది, ఇచ్చలు వీడిగా అవుతుంది. మా ఊర్లో ఈత పిల్లగాలు కూడా ఈ ఇదివరకు 10 సంవత్సరాల నుంచి ఇదివరకు లేదు. ఒక 1-2 ఇయర్స్ ఈ ప్రభుత్వం వచ్చిన కానించి ఏది మన ఇదండి మన ఏదో డ్రగ్స్, ఆ డ్రగ్స్ అండి.
యువత కూడా డ్రగ్స్కు
అసలు ఆ డ్రగ్స్ అనేది ఓవర్ అయిపోతుందండి. మా ఊర్లో డ్రగ్స్ తాగటం, వేరే వాళ్ళు వస్తే గట్టిగా మాట్లాడితే వాడి మీద ఎగబడటం, దాడి చేయటం జరుగుతుంది. కొన్ని ఇప్పుడు కూడా కొన్ని వేరే కేసులలో కూడా పిల్లగాళ్ళు ఈత ఖరాబ్ అయ్యే అవకాశం ఉందండి.
మరి ఎట్లా శాంతి భద్రతల పరిరక్షణ లేదా సార్ ఇక్కడ నియంత్రణ?
దాన్ని ఆ ప్రభుత్వం అనేది తీసుకొని మంచి కార్యక్రమం చేస్తే ఆ ప్రభుత్వమే అసలు ఎక్కడ ఉన్నది ఏంది అనేది ఎక్కడ స్టేషన్లో పోయి చెప్పుకునేటట్టు కూడా లేదు సార్. ఆ అనగానే వెంటనే ఫోన్ కొడతారు congress నాయకులు, వాళ్ళు వదిలిపెడతారు. మళ్ళీ వాడు పోయి ఆ 10 మందికి డ్రగ్స్ ఇవ్వటం అవుతుంది, అది జరుగుతుంది. ఇప్పుడు మా ఊర్లో అసలు ఆ డ్రగ్స్ అనేది పట్టుబడి చేసి ఇప్పుడే ఆ ప్రభుత్వము కూడా అసలు ఈ మా ఊరి గురించి పట్టుకొని నేనే నా సొంత ప్రయోగం చేసి సీసీ కెమెరాలు పెట్టాలనుకొని చేస్తున్నాను. ఎవరు డ్రగ్స్ తింటారు, ఎవరు ఈ బజార్ల నైట్ల దొంగతనాన్ని పాల్పడుతున్నారు అనేది దాన్ని ఈ కార్యక్రమం చేయాలని ఈ ముందడుగు వేద్దానని చూస్తున్నాను.
సార్, ఈ యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా, బెట్టింగ్ యాప్లకు బానిస కాకుండా యువతలో మార్పులు అంటే యువకులకు మీరు ఒక సీనియర్ నాయకుడిగా, ఒక డాక్టర్, మీరు ఏం చెప్తారు యువతకు? ఎలా ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి అవకాశం కల్పించారు
ఒకసారి ఈ ఈత పిల్లగాలని, ఈత అధ్యక్షులు అందరిని కూడా కార్యక్రమం కూర్చోబెట్టి ఒక 170-80 ఈత పిల్లగాలను వాళ్ళని పిలిపించి జరగటం అయింది. ఇట్లా జరగటం పద్ధతి కాదు. మీరు కూలినాలు మీ తల్లిదండ్రులు కూడా అసలుకి లేని స్థితిలో కూడా ఉన్నారు. మీరు ఇట్లా పాల్పడి ఇలా చేయకూడదు. ఎవరైనా సరే ఇందులో పేరు పెట్టైనా పిలవను, ప్రతి ఒక్కరు కూడా డ్రగ్స్కి అలవాటైన వాళ్ళు చాలా వరకు తగ్గించుకోండి. దీన్ని అసలు అలాంటి కార్యక్రమానికి రానియొద్దు. మన ఊర్లో బాగుపడాలంటే మీరు మంచిగా చదువుకొని స్టడీ చేసుకొని హైదరాబాద్ పోయి ప్రైవేట్ కంపెనీలో ఏదన్నా జాబ్ చేసుకుంటా బతకాలి. తల్లిదండ్రులు మీ ఎంతగా ఘోషంగా ఏడ్చుకొని పోతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి మా ఇంటి దగ్గర కూడా మా కొడుకు చెప్పరా, కొడుకు చెప్పరాదని అంటారు. ఎంతమందికి అక్కడ లేని ప్రభుత్వం మనం ఏం చెప్తామండి? ఒక రాజకీయం ఒక 10 మందికి చెప్తున్నంటే అక్కడ వాళ్ళు చర్యలు తీసుకుంటే, అక్కడ పోలీసులు చర్యలు తీసుకొని ఇలాంటి జరగకుండా ఉండాలి అనేది మా ఊర్లో కార్యక్రమం పెట్టి దాన్ని మంచిగా వినియోగిస్తే మాకు సంతోషం అండి. ఆ ఈతు చాలా ఖరాబ్ అయిపోతున్నారు ఇప్పుడు.
సార్? త్వరలో స్థానిక ఎలక్షన్ రాబోతుంది. ఎలక్షన్ అంటేనే మద్యం, డబ్బు ఏర్లై పారుతుంది. ప్రజలను కూడా ప్రలోభాలకు గురి చేస్తారు. ఈ ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలంటే ప్రజలకు, ఓటర్లకు మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు ప్రయోగం చేసిన మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము, తర్వాత ఇస్తున్నాము, తర్వాత ఈ కార్యక్రమం పెడుతున్నా అని అంటున్నారు. కానీ అమలు లేవు, పాడు లేవు. ప్రతి ఒక్కరికి మేము పైన నాది ఉన్నది, మేము గెలుస్తున్న congress ప్రభుత్వం, మీకు ఏమి లేదు, మేము చేస్తామంటారు. అది చేసే కార్యక్రమం లేదు, ఏమీ లేదు. ఆ ప్రభుత్వం అనేది అసలు జనాలు కూడా అర్థమైందండి. ప్రతి ఒక్క ఓటర్లు కూడా ఈ చేసే కార్యక్రమం మీరు చేసేది అనేది మేము ఎలగబెట్టి ఇలాంటి కార్యక్రమాలు మీరు చేసిన వారు చాలా చూసినాం. ఇప్పుడు 19 నెలలు చూసినాం, ఒక్క కార్యక్రమం కూడా మీకు మొదలు లేదు. మీరు సర్లే సర్లే అని ఎలా కూడా ప్రజల్లో గాను మార్పు మాత్రం వచ్చేసిందండి. మన KCR చేసే కార్యక్రమంలో గుర్తుకొస్తున్నాయి కానీ వీళ్ళు చేసే కార్యక్రమంలోని వాళ్ళ జనరల్ నాలెడ్జ్లో మైండ్లో అనేది సెట్టింగ్ లేదు.
సార్, మరి ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాలు కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతారు?
ఇక్కడ మా గ్రామంలోని మా ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఒక రాజకీయ వ్యక్తిగతం వేరే వేరే వ్యక్తిగతాన్ని అతన్ని ఎన్నుకోవటం జరగాలి. ఈసారి వాళ్ళ లెక్క మనం అలాంటి తప్పుడు పని చేయొద్దు. మన congress లు ఇలాంటి తప్పు అనేది అలా వాళ్ళని ఇళ్ళకి రానియద్దు. మనం ఒక నాయకుడిని ఎన్నుకోవాలనేది వాళ్ళ ప్రజల దృష్టిలో ఉన్నది.
సార్, ఇక్కడ కొంతమంది ప్రజలు అంటే ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఎండోమెంట్కు సంబంధించిన భూములు కొంతమంది భూ కబ్జా చేసిరు అంటున్నారు సార్, అది వాస్తవం అంటారా? ఉన్నాయా అసలు ఎండోమెంట్?
ఉన్నాయి, ఎండోమెంట్ ఉన్నాయండి. ఇది ఎండోమెంట్లు కూడా కబ్జాలు కూడా చేయటం జరిగింది. ఆ కబ్జాలు కూడా రేపు ముందు పరిస్థితుల్లో మేము ఎలా తీయాలి, ఎలా ఉండాలనేది కూడా వాటిని తీస్తాము. ఇప్పుడు ఉన్నది మొత్తం ఎండోమెంట్ కాన్ రాకుండా దాన్ని పూడ్చిపెడుతున్నారు రాజకీయ నాయకులు. అక్కడ పోయి ఉంటే ఈది పిల్లగాల మేము పోయి అడిగితే మీదేముంది, మీ వెళ్ళిపోరి, మీకు ఈడ ఏం లేదు అని దాన్ని జరగటం ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా మమ్మల్ని లెక్క చేయకపోవడం జరుగుతుందండి.
అంటే
గతంలో కూడా మొన్న పోతే ఇక్కడ ఎండోమెంట్ మాది, నువ్వేముంది, నీకెక్కడ ఉంది, నీదేందని ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని వాదిస్తూ దాన్ని పట్టుకున్నాను. ఆ ఎండోమెంట్లు మీ గ్రామ పంచాయతీ ఎండోమెంట్లు కూడా ఉన్నది, దాన్ని గ్రామ కట్లం తీయాలన్నా కూడా నీదేముంది, ఇక్కడ ఏడున్నది అనేది దాన్ని దౌర్జన్యం చేసి మమ్మల్ని ఎనికి నెట్టి వాళ్ళు ముందుకు పోవడం జరుగుతుంది. అది ఎండోమెంట్లు కూడా వాళ్ళు లాక్కోవటం జరుగుతుంది.
మొత్తం ఎంత ఉంది, ఎంత కబ్జాలు అయింది సార్?
ఇప్పుడు అక్కడ రోడ్డు దగ్గర ఉండేది ఒక 2-3 ఎకరాలు ఉంటుంది. మళ్ళీ వేరే దగ్గర 1 ఎకరం ఉంటుంది, ఇంకా వేరే దగ్గర ఎకరం ఉంటుంది. దీన్ని భూ కబ్జా చేయాలని వాళ్ళు నానా తంట పడుతుంటే దాన్ని అడ్డుకోవడం జరుగుతుంది. దాన్ని ఇది అటు ఇటు కాకుండా అవుతుంది. దాన్ని లాస్ట్కి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలైన తర్వాత దాన్ని ఎలా చేయాలి ఏంది అనేది దాన్ని అప్పుడు తెలుస్తుంది.
ఒకసారి ఉమ్మడి గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఇక్కడ ఉర్లుగొండ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంది సార్, దాని అభివృద్ధిలో మీ కృషి ఏంటి?
అభివృద్ధి అంటే అక్కడ చేసిన గతములు కూడా దాన్ని ఆ రోడ్డు పోయటం జరిగింది, దాన్ని ఆ కార్యక్రమాలు చేయటం అయింది. అక్కడ ఉన్న భూకంపాలు కూడా ఇప్పుడు దాన్ని అక్కడ ఉన్న ఎండోమెంట్లు కానీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని భూకంప అంటే కాన్ రాకుండా దాన్ని ఇది చేస్తారు congress నాయకులు.
సార్, త్వరలో ఎలక్షన్ రాబోతుంది. మీరు అంటే మళ్ళీ మీకు అధిష్టానం గుర్తించి మీకు అవకాశం కల్పిస్తే మీకు దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం అందించే అవకాశాలు ఉన్నాయి?
ఈసారి మా గ్రామ పంచాయతీల అంటే ఎన్నికలలో మనం విజయం సాధించే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా లేని అంటే అనేది మొత్తం కార్యక్రమం కూడా ఇప్పుడు కూడా మా ఊర్లో ప్రతి ఒక్కళ్ళు నిరుపేదలు కానీ ఎవరిని అడిగినా కూడా ఈ సగం వరకు కొద్దిగా అంతో ఇంతో అనేది ఒక గ్రామ ఒక వైద్యం లెక్క కొద్దిగా కొంచెం దాన్ని వాళ్ళకి అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఇది కూడా ప్రతి ఒక్కటి ఈసారి జరిగితే గ్రామ పంచాయతీల ఎలక్షన్లలో సర్పంచ్ గెలిస్తే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా దగ్గరుండి వాళ్ళకి అందుబాటులో చదువు సదుపాయాలు కూడా వాళ్ళకి చేయటం జరుగుతుంటుంది.
సార్ ఫైనల్గా సార్, మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్పదలుచుకోరు రేపు ఎలక్షన్ ఉద్దేశించి?
ఇప్పుడు ఎలక్షన్లలో మేము ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మేము గెలిచిన తర్వాత ప్రతి ఒక్క మా గ్రామ ప్రజలని నాతోటిగా ప్రతి ఒక్కరిని కూడా తీర్చిదిద్ది ఈ విద్యార్థులు కూడా ఖరాబ్ అయిపోతున్నారు, వాళ్ళ విద్యార్థులను కూడా అందుబాటులో చేసుకొని దగ్గర చేసేట చేస్తే నిరుపేదలు, అసలు నిరుపేదలు కూడా ఉద్యమం అనేది ఇంకా ముందు అనేది ఇంకా ఇంకా మంచి చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా ఒక అసలు నిరుపేద అసలు సరిపోతే అక్కడ ఒక రాజకీయ నాయకులు కూడా ఎవరు పట్టించుకోకుండా అక్కడ పోయి వాళ్ళ దాన తరం కర్మాలు కూడా చేసే ముందుకు జరగటం జరిగింది కూడా. ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ చేయటం జరుగుతుంది. ఇంకా గెలిచిన తర్వాత మా ప్రజలకే అందుబాటులో ఉంటే ఆ వాళ్ళు కూడా ఆ ప్రజలు కూడా నాకు అందుబాటులో అనేది మంచిగా ఉన్నారు. ఇప్పుడు
సార్ మీరు చేసే సామాజిక కార్యక్రమాలు ఎల్లవేళలా కొనసాగుతాయి అంటారా?
ఎలాగో కొనసాగుతామంటే ఈ మన ఈసారి వచ్చిన తర్వాత నెక్స్ట్ సర్పంచ్గా గెలిచిన తర్వాత కూడా ఈ ప్రతి ఒక్క ఎప్పుడు ఇదివరకు గతంలో ఎలా చేసినా అంతకంటే ఇంకా కార్యక్రమాలు కూడా చేసే అవకాశం ఉన్నది.
Okay sir,
మా జగదీశ్వరి ఉన్నన్ని రోజులు ప్రతి ఒక్క కార్యక్రమం ఆ సారు చూసిన ఆ కార్యక్రమాలు కూడా మేము దానికి ముందు ఆ సారు చూసిన ఆ కార్యక్రమాలకే నాకు చేయబుద్ధి అవుతుంది.
okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
Thank you sir.